హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమేష్. మీరు చూస్తున్నారు రమ్ Ramesh multi vlogs అండి. కొల్లేరు ఉప్పొంగడం వలన లంక గ్రామాలన్నీ భయం గుప్పెట్లో ఉన్నాయండి. మొత్తం లంక గ్రామాలన్నింటిలో కూడా కొల్లేరు పొంగి ఆ నీరన్నీ కూడా ఊళ్ళలోకి వెళ్ళిపోవడం వల్ల లంక గ్రామాలు సైతం ఖాళీ చేసి వివిధ ప్రాంతాలకు వెళ్ళిపోయిన పరిస్థితి నెలకొందండి. ఆఖరి రైతులు సైతం చెరువుల వద్దకు వెళ్ వెళ్ళాలంటే ఇబ్బంది పడుతున్నారండి. రహదారి కొల్లేరుకు వెళ్ళే దారి సైతం మునిగిపోయి అటు చెరువులు, ఇటు కొల్లేరు చెరువుల్లోకి నీళ్ళను పంపే కాలువలు మరియు మధ్యలో ఉన్న రోడ్డు మూడు కూడా ఏమీ తెలి ఏదో కూడా తెలియకుండా ఒకే రకంగా అయిపోయిన పరిస్థితి ఉందండి. ఎగువ ప్రాంతాల నుంచి వచ్చే నీటిని సముద్రానికి పంపించే ఏకైక మార్గంగా కొల్లేరు సరస్సు ఉంది. బుడమేరు, తమ్మిలేరు ఉప్పొంగడం వలన కొల్లేరు సరస్సు విజృంభించడం జరిగిందండి. ఇటీవల ఇటీవల కురిసిన వర్షాలకి మరియు గోదావరి జిల్లాల్లో వాగులు పొంగడం వలన కొల్లేరు పూర్తిగా జలమయమైందండి. ఈ విధంగా కొల్లేరు పూర్తిగా ఈ విధంగా అవడం వలన రైతులు మరియు లంక గ్రామాలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నారండి. Thank you.